గుడ్ మార్నింగ్ సత్తుపల్లి కార్యక్రమంలో భాగంగా సత్తుపల్లి మున్సిపాలిటీలో గల 4వ వార్డులో ఎమ్మెల్యే మట్టా రాగమయి పర్యటించారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రజల వద్దకే వెళ్లి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యే ప్రతి ఇంటికి తిరిగి సమస్యలను పరిష్కరించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్, విజయ్ కుమార్లతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నన్ను ఇంటికి రమ్మని నువ్వు పోయి డ్రెస్ మార్చుకున్నా. ఇంతకీ నమస్తే అండి.
స్లోగన్స్ అన్న అప్పుడప్పుడు
వీళ్ళు తీసుకెళ్తే పోద్ది నాకు.
మేమైతే
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇప్పటికే ఇక్కడ
ఆహా,
మట్ట ఇచ్చారమ్మా.
ప్లేట్
అవునవును,
మట్ట మూడు ఫ్యామిలీకి ఇచ్చింది నేను.
ఓకే.
పావని, మట్ట విజయలక్ష్మి, మట్ట.
ముగ్గురు. ఓకే.
ఊరే అమ్మా, 50 సంవత్సరాలు నాకు పెళ్ళి ఏం రాలేదు నాకు ఇప్పుడు వరకు.
ఆహా, ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు.
వస్తాయి కదా, ఇప్పుడు రేషన్ వస్తుంది కదా.
ఇంకో ఇంకో ఇక్కడ ఇదేనండి, దీంట్లో ఉంటున్నాం.
నమస్తే. ఆహా, ఇంట్లో రెంట్కుంటున్నారా? ఈసారి ఇద్దాంలే. పిల్లలు
పిల్లలు నలుగురు, అబ్బాయిలు ఇద్దరు, అమ్మాయి.
అబ్బాయిలు అమ్మాయిలు? ఇవాళ దర్వాజా ఎత్తుతున్నారు. ఫస్ట్ బిల్లు పడిందండి కొంచెం.
చెయ్యండి.
ఎట్లా
మీరు ఇటు
అంటే నేను
రాగమయి గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్. ఓకే మా, మర్చిపోకండి.
ఈ అమ్మాయికి స్థలం లేదు, ఇల్లు కట్టుకోవాలి.
ఈసారి స్థలం లేనందువల్ల స్థలం ఉన్న వాళ్ళకి ఫస్ట్ విడత, స్థలం లేని వాళ్ళకి నెక్స్ట్ విడతలో రెండో లిస్టులో కానీ మూడో లిస్టులో కానీ వస్తుంది. నెల 15 రోజుల్లో ఒక బిల్లు కూడా పడింది మీకు, స్లాబ్ లెవెల్ బిల్లు పడింది.
పడింది మేడం.
రండి, మీకు ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఎలా ఉంది ఇల్లు వచ్చినందుకు?
మేడం గారు ఎలా కష్టపడి ఎమ్మెల్యే పోస్ట్ తీసుకున్నారు, అలాగే మాకు చాలా హెల్ప్ గానే ఉంది. దీనికి జాబ్ ఇప్పించారు మేడం, మాకు ఇల్లు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే. ఇది కిచెన్ అన్నారు కదా, కిచెన్ ఇక్కడ డైనింగ్ హాల్ పెట్టుకుంటున్నారు.
ఇటు డైనింగ్ హాల్ మేడం, ఇటేమో
ఏమో కిచెన్. ఓకే, ఇది డైనింగ్ హాల్. ఓకే, అంతా బాగుంది నీట్ గా. టాయిలెట్స్ బయట పెట్టుకుంటున్నారా? ఉంది.
వందనాలయ్యా. చిన్నప్పుడు కానీ చూస్తాను అయ్యగారిని. ఎప్పుడు వైద్యకాలన్నీ అమ్మగారు అయ్యగారు నాన్నగారే చేశారు.
Okay okay.
నేను చిన్నప్పుడు కానీ చూస్తాను.
రేషన్ వస్తుందా?
రేషన్ వస్తుందండి అయ్యా.
సన్న బియ్యం ఎట్లా ఉన్నాయి?
బాగా ఉన్నాయండి.
బాగున్నాయి. వండుకుంటున్నారుగా?
వండుకొని తింటున్నామండి మేము.
బియ్యం బాగున్నాయి.
బియ్యం బాగున్నాయి అయ్యా.
కరెంట్ బిల్ వస్తుందా ఫ్రీగా?
ఫ్రీ కానీ ఫ్రీయేనండి ఇప్పుడు వరకు.
మీకు ఫ్రీ కరెంట్ ఉంది, మీకు రేషన్ వస్తుంది, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
అవునండి.
బస్సు ఎక్కుతున్నావా ఎప్పుడైనా?
బస్సు నాకు ప్రయాణం ఏముందండి అయ్యా. నేను ఒకసారి ఆడి ఉంటే మొత్తం మాట్లాడుకుంటూ
ఓకే ఓకే, సరే, ఓకే, సరే అయితే
లేనయ్యా. మూడో కోళ్ళకి భర్త చనిపోయింది అయ్యా. మరి ఆమెకి పింఛని రాలే 4 సంవత్సరాలు అయింది కొడుకు.
వస్తది, అది కూడా తొందరలో వస్తది. ఓకే.
మరి భర్త చనిపోయింది అయ్యా.
ఇల్లు ఎప్పుడు పూర్తి చేస్తారు మరి?
మరి కడుతున్నాం కానీ ఆయన గారు మరి ఒక్క బిల్లే వచ్చింది.
బిల్లులు వచ్చినాయా? ఒక బిల్లు వచ్చింది, అది పూర్తయితే రెండోది వస్తది. మీరు కట్టుకోవడమే లేటు,
మేము కట్టుకోవటం అంటే ఉండాలి కదండి. మరి లేని వాళ్ళకు మరి అక్కడ ఇక్కడ పడిపోవటం బట్టి.
మరి ఇస్తున్నందుకే కదా. తొందరగా కట్టేసుకోండి. సరే, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అది ఓకే, హ్యాపీగా ఉంది.
హ్యాపీగానే ఉందండి.